హాయ్ గైస్, ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేనైతే ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజు పూజ చేసుకున్నాను. ఉదయం మూడు గంటలకు లేసానండి, ఇప్పటి వరకు అయ్యింది. చూసారు కదా, ఇక్కడ అలంకరణ ఇది ఇది అయ్యేసరికి ఇంత లేట్ అయ్యింది, లేకపోతే తొందరనే అయ్యేది. చూడండి, ఇక్కడ రాధాకృష్ణ విగ్రహానికి ఈ విధంగా తులసి మాల, తర్వాత చేమంతుల మాల వేసుకున్నాను. తర్వాత శ్రీమాత్రే నమః అమ్మవారిని కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను, తుల్జాపూర్ భవానీ దేవిని. ఆ తర్వాత ఈ తులసి మాల కోటకైతే ఈ విధంగా మాల కట్టుకున్నాను. మీకైతే ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది, చూడండి. ఇక్కడ కస్టర్డ్ యాపిల్స్ అంటే సీతాఫలాలు, తర్వాత జామ పళ్ళు, బంతి పూలు, ఈ విధంగా ఉసిరిక దీపాలు అయితే పెట్టుకుంటాము. వత్తులు అయితే ఇలా వెలిగించుకున్నానండి. వెయ్యి నూట పదహారులు వెలిగించుకోవచ్చు, నూట మూడు వందల అరవై ఐదు కూడా వెలిగించుకోవచ్చు. నేనైతే వెయ్యి నూట పదహారులు వెలిగించుకున్నాను. కొబ్బరికాయను ప్రసాదంగా పెట్టాను. తర్వాత సేమియా పాయసం కూడా పెట్టాను. పప్పు బెల్లం చాలా ఇష్టం అన్నమాట తులసి మాతకి. పప్పు చక్కెర ఇష్టము, పప్పు బెల్లం ఇష్టం, అందుకని పప్పు చక్కెర పెట్టాను. తర్వాత ఇక్కడ ఏంటి అనుకుంటున్నారు కదా, ఇందులో ప్రమిదల్లో ఇందులో లోపల దీపం ఉందండి, మీకు కనిపిస్తుంది. ఇక్కడ వెలుతురు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది, కనిపిస్తుందండి. ఆ తర్వాత అయితే ఇక్కడ శివయ్య కోసమని ఇక్కడ అలంకరించుకొని పెట్టుకున్నాను, ఇది కూడా వెలిగించుకుంటాను. అయితే ఇక్కడైతే ఈ ఐదు ఉసిరికాయలు ఈ విధంగా పెట్టి ఐదు ఉసిరిక హారతి ఇస్తాను అనమాట అమ్మవారికి, తులసి మాతకి ఉసిరిక హారతి ఇస్తాను. ఇక్కడైతే మామిడి కొమ్మలు ఈ విధంగా పెట్టుకున్నాను, సపోర్ట్గా ఉంటుందని గ్లాసులో వాటర్ పోసి పెట్టుకుంటే ఈ విధంగా వచ్చింది తులసి అండి. మా ఇంట్లో ఉన్న తులసి ఇలా ఉంది. ఎలా ఉందండి ఈ వీడియో? మీకు నచ్చింది చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ పంపించండి. శ్రీ మాత్రే నమః, జగన్మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, జగన్మాత్రే నమః.